సోక్రటీసు గురించిన ఓరాకిల్ కథ, జ్ఞానానికి మార్గం. ప్రాచీన గ్రీకులో ఓరాకిల్స్ పవిత్రమైనవి, దేవతల సందేశాలను అందించే మార్గంగా ప్రజలు వాటిని గౌరవించేవారు. ఓరాకిల్ ప్రకటించిన విషయం ప్రజలను సదా ఆశ్చర్యపరుస్తూ ఆలోచింపజేస్తుంది. ఒకసారి ఓరాకిల్ సోక్రటీసు గురించి ప్రకటించింది, అతడు ప్రపంచంలోనే జ్ఞానవంతుడని. ఈ ప్రకటన ప్రజలను ఆశ్చర్యపరిచింది, ఎందుకంటే సోక్రటీసు తాను కేవలం సాధారణ వ్యక్తినని నమ్మేవాడు. సోక్రటీసు ఈ ప్రకటనను విని తనలో ఆత్మ పరిశీలన ప్రారంభించాడు. అతడు తన జ్ఞానాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవాలని, నిజమైన జ్ఞానం ఏమిటో తెలుసుకోవాలని సంకల్పించాడు. ఆత్మ పరిశీలన ద్వారా సోక్రటీసు తన జ్ఞానాన్ని పరీక్షించుకునే ప్రయత్నం చేశాడు. అతడు జ్ఞానం అన్వేషణలో ముందుకు సాగుతూ వివిధ ప్రముఖులతో పరిచయం ఏర్పరచుకున్నాడు. ఈ ప్రక్రియలో సోక్రటీసు తన పరిచయాలను ఉపయోగించి ఇతరుల జ్ఞానాన్ని పరీక్షించేవాడు. అతడి ప్రశ్నల ద్వారా ఆ జ్ఞానం వెలుగులోకి వచ్చేది. ఇది అతడి జ్ఞాన ప్రయాణంలో కీలకంగా మారింది. సోక్రటీసు తన జీవితాన్ని జ్ఞానం అన్వేషణకు అంకితం చేశాడు. అతను తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, అక్కడి మనుషులను లోతుగా విశ్లేషించి నిజమైన జ్ఞానం ఏమిటో తెలుసుకోవాలని ప్రయత్నించాడు. జ్ఞానం కోసం అతను ప్రఖ్యాత వ్యక్తులతో సంభాషణలు జరిపేవాడు. వారితో మాట్లాడుతూ వారి గాఢమైన జ్ఞానంపై ప్రశ్నలు వేసి నిజమైన జ్ఞానాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేసేవాడు. సోక్రటీసు తన ప్రశ్నల ద్వారా ఇతరుల అజ్ఞానాన్ని వెలుగులోకి తెచ్చేవాడు. అతని ప్రశ్నలు సమాధానాలను కాదు, ఆలోచనలను ప్రేరేపించేవి, తద్వారా జ్ఞానాన్ని అన్వేషించే ఆసక్తిని పెంపొందించేవి. సోక్రటీసు సాక్రటిక్ విధానాన్ని ఉపయోగించి తన తత్వాన్ని వ్యాప్తి చేశాడు. ఈ విధానం ద్వారా అతను ఇతరుల ఆలోచనాశీలతను ప్రోత్సహించి వారికి వారి స్వీయ అజ్ఞానం తెలుసుకునే అవకాశం కల్పించాడు. అతని తత్వం ప్రజల్లో కొంతమంది వ్యతిరేకతను కూడా రేపింది. కొన్ని సందేహాలు, ప్రశ్నలు ప్రజల భావజాలానికి వ్యతిరేకం కావడంతో ఆయనకు వ్యతిరేకత ఎదురైంది. కానీ అతను తన మార్గంలో నడిచాడు. సోక్రటీసు తన ఆత్మ అభ్యాసంలో నిజమైన జ్ఞానాన్ని పొందేందుకు కృషి చేశాడు. అతను నిరంతరం తన ఆలోచనలను ప్రశ్నిస్తూ తన అజ్ఞానాన్ని గుర్తించి దానిని జ్ఞానంగా మార్చుకునే ప్రయత్నం చేశాడు. ఓరాకిల్ ప్రకటనలో సోక్రటీసు నిజం తెలుసుకోవడం ముఖ్యం. అతను తన జీవితాన్ని ఆ ప్రకటనను అర్థం చేసుకోవడంలో గడిపాడు. తనకు తెలియని విషయాలను తెలుసుకోవడంలో తృప్తి పొందాడు. సోక్రటీసు అన్వేషించిన సత్యం అతడికి కేవలం జ్ఞాన ప్రాప్తి కాదు, అది ఒక నిరంతర ప్రక్రియ. అతను తన తత్వం ద్వారా సత్యాన్ని చేరిక చేసుకునే మార్గాన్ని అన్వేషించాడు. సోక్రటీసు తత్వ సారాంశం అజ్ఞానాన్ని ఒప్పుకోవడంలో ఉంది.
అతను అజ్ఞానాన్ని దాచకుండా, దానిని అంగీకరించడం ద్వారా నిజమైన జ్ఞానాన్ని పొందగలమని నమ్మాడు. మితిమీరిన జ్ఞానం ప్రమాదకరమని సోక్రటీస్ హెచ్చరించాడు. అతను జ్ఞానం పొందడంలో ఓర్పు, వినయం అవసరమని, అలసత్వం జ్ఞానాన్వేషణకు అడ్డంకిగా మారుతుందని పేర్కొన్నాడు. సోక్రటీస్ యొక్క వారసత్వం అనేది మానవ చరిత్రలో ఒక మహత్తర అధ్యాయంగా నిలిచిపోయింది. ఆయన ఆలోచనలు, జ్ఞానాన్వేషణకు సంబంధించిన పద్ధతులు, తత్వ సారాంశాలు ఇప్పటికీ ప్రేరణనిస్తూనే ఉన్నాయి. జ్ఞానం గురించి సోక్రటీస్ అందించిన సందేశం సులభంగా అర్థమయ్యే కానీ గాఢమైనది. నిజమైన జ్ఞానం అనేది మన అజ్ఞానాన్ని గుర్తించి దాన్ని అధిగమించడానికి ప్రయత్నించడమే అని చెప్పాడు. అజ్ఞానం ఒప్పుకోవడం మనల్ని ఆత్మ పరిశీలనకు ప్రేరేపిస్తుంది. ఈ ఒప్పుకోలు మనం మరింత లోతుగా ఆలోచించడానికి, జ్ఞానానికి పునాదులు వేసే దారంగా మారతాయి. ప్రతిరోజు జీవితంలో సోక్రటీస్ సిద్ధాంతాలను అన్వయించడం ద్వారా మనం మరింత సంతృప్తికరమైన, జ్ఞానవంతమైన జీవనాన్ని పొందగలుగుతాము. ప్రశ్నించడం, ఆత్మ పరిశీలన మన జీవితాల్లో మార్గదర్శకాలు కావచ్చు. మీరు మీ జ్ఞానాన్వేషణను ప్రారంభించడానికి ఇప్పుడే సంకల్పించండి. ప్రశ్నించే శక్తిని పెంపొందించుకుని, నిజమైన జ్ఞానానికి దారితీసే మార్గంలో ముందడుగు వేయండి.